జాతకం, పవన్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి ఏఆర్ గ్రాఫిక్స్లో చూద్దాం మనం. పవన్ జాతకం ఎలా ఉంది? పవన్ జాతకాన్ని ఎవరు చెప్తారు మీరు నాకు చెప్పండి.
మీకు చెప్తాను.
మీ దగ్గర ఎవరి దగ్గర ఉంది పవన్ జాతకం?
అయ్యా నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది.
మీ దగ్గర ఉందా? Okay.
వేసేయమంటారా?
Pawan Pawan Kalyan nineteen seventy one ninth month day two, జన్మ నక్షత్రం శ్రవణం,
సెకండ్ సెప్టెంబర్.
శ్రవణ ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రం సెప్టెంబర్ రెండు నైన్టీన్ నైన్టీ వన్.
ఉత్తరాషాఢ శ్రవణ,
ఏమంటారా?
వృశ్చిక లగ్నము, మకర రాశి.
గురువులో రాహు అంతర్దశ నడుస్తుంది.
ఓకే,
అంతే కరెక్టేనండి.
ఫాస్ట్గా
ఏమంటారా?
రండి వెయ్యండి. ఈలోపు నాకు వ్యూ చెప్పండి.
యా రండి.
రా రామకృష్ణ శర్మ గారు, రామకృష్ణ శర్మ గారు మీతో మొదలు పెడతాను. పవన్ కల్యాణ్ జాతకం ఎలా ఉండే అవకాశం ఉంది?
చక్రం వేస్తున్నారా?
ఆయనకి యోగం ఎలా ఉంది?
అదే అంటున్నా సత్య గారు, ఇక్కడ ఏంటంటే మనం చూడవలసింది ఎప్పుడు కూడా వ్యక్తిగతమైనటువంటి జాతకాలు మీడియాలో చెప్పకూడదు.
అది చెప్పేశారండి, నా మాట విని పాయింట్కి వచ్చేయండి ప్లీజ్. అది చెప్పేశారు, మీరు దాన్ని ఉపమానంగా చేయండి.
చెప్తానండి, చెప్తా చెప్తాను వ్యక్ ఇందాక చెప్తా అదే అంటున్నా.
ఆయన కలిశారు కాబట్టి ఎలా ఉంటుంది, కలిస్తే ఏంటి, కలవకపోతే ఏంటి, వ్యక్తిగతంగా ఏంటి, ఇట్లాంటి జనానికి
ఇప్పుడు ఏంటి వ్యక్తిగతంగా
అదే చెప్పండి సార్.
అర్థం, జనానికి కావాల్సినవి అవి.
అసలు
లగ్నం ఏమొచ్చింది? ఇది తప్పు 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 వచ్చింది.
అవునండి, ఇప్పుడు ఒక ఆయన జాతకం బాగోలేదు చంద్రబాబుది అన్నారు, ఒకళ్ళది అసలు పూర్తిగానే చంద్రబాబు నాయుడు జాతకం తప్పు అన్నారు, ఒకళ్ళది బాగుంది, ఒకళ్ళు చూసి బాగుంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని ఏ విధంగా ముగ్గురులో ఎలా తీసుకోవాలి?
రామకృష్ణ శర్మ గారు, వీళ్ళందరి అభిప్రాయాల్ని విశ్లేషించమనట్లేదు సార్, నేను మీ అభిప్రాయాన్ని అడుగుతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి సార్ ప్లీజ్.
నా అభిప్రాయం ప్రకారం పవన్ కళ్యాణ్ యొక్క జాతకం అనేటువంటిది కరెక్ట్ అయినటువంటిది కాదు,
ఓకే,
ఓహో, అంటే అందుబాటులో ఉన్న డేటా కరెక్ట్ కాదంటారు మీరు, లైక్ చంద్రబాబు నాయుడు, అంతేనా?
యోగం అనేటువంటిది లేదు. ఎందుకు లేదో చెప్తాను. గతంలో గతంలో గతం గతంలో భీమవరంలోనూ ఓడిపోయాడు, ఆ తర్వాత గాజువాకలో కూడా ఓడిపోవడం జరిగింది మీకు ఆయన.
ఓకే,
నిజంగా ఆయన యోగజాతకం, ఇందాక ఎవరో కుజుడు యోగజాతకుడు అన్నారు, ఎప్పటి నుంచో జరుగుతుంది కుజుడు యోగజాతకం, ఆయన పుట్టినప్పటి నుంచి కుజుడు యోగంలో ఉన్నాడు. మరి యోగంలో ఉన్నప్పుడు రెండు చోట్ల ఎక్కడో చోట గెలవాలి కదా,
నేను దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తానండి నేను, ఓకేనా?
కానీ ఓడిపోయాడు.
చెప్పండి
మీకే మీకు చెప్తాను ఎక్స్ప్లెనేషన్.
చెప్తాను చెప్తాను చెప్తాను
చెప్పండి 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 పాయింట్ చెప్పండి, ఆయన అన్నదానికి చెప్పండి.
చెప్పండి,
ఏమండి, ఇక్కడ ఏంటంటే ప్రధానంగా చూడవలసిన విషయము జాతకము కానీ గోచారము కానీ రాజ రాజకీయ, వినండి పూర్తిగా.
వినండి వినండి. మీరు అడిగిన పాయింట్కి ఆన్సర్ ఇస్తున్నాను. ఇక్కడ కుజుడు యోగకారకుడు అయినప్పటికీ ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం వలన రెండు వేల పంతొమ్మిది నుండి ఆయన ఎంత కష్టపడినా దాని ఫలితం రాలేదు.
ఏమండి మీకు ఒక విషయం, రాజకీయ ఏమంటే ఒక్క నిమిషం వినండి.
ఇప్పుడు శని మూడో దశలో ఉన్నాడు, మకర రాశి నుండి కుంభరాశిలో ప్రవేశించాడు.
మీకు అక్కడ కూర్చున్న
అక్కడ వెళ్ళి కూడా ఒక సంవత్సరం అయింది. సో ఇప్పుడు వెళ్తూ వెళ్తూ వాడు మంచి చేస్తాడు, ఒక పాయింట్.
అటు చూడండి,
స్వామి చెప్పేది వినండి పూర్తిగా.
రెండో పాయింట్ మీకు చెప్పాలనుకుంది ఏంటంటే, వినండి, రెండో పాయింట్ చెప్తున్నాను.
క్యామ్ క్యామ్
మీరు జాతకానికి వచ్చేటప్పటికి మీకు అక్కడ వ్యక్తిగతమైనటువంటి జాతకం మీరు చూసుకున్నారు, కానీ ఏంటంటే రాజకీయంగా చూడాల్సి వచ్చినప్పుడు
గురు యొక్క అనుగ్రహము అంటే గురు యొక్క దృష్టి మకర రాశి మీద పడింది. గురువు యొక్క దృష్టి ఎప్పుడైతే పడిందో ఒక మంచి ఫలితం ఇవ్వడానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆయన మంచి ఫలితం ఇస్తాడు కాబట్టి ఆయన గెలుస్తాడు. ఆయన పార్టీ కూడా జనసేన పార్టీ యొక్క డే టు టైం కూడా తీసుకున్నాను, దాన్ని కూడా బలోపేతం అయింది కాబట్టి డెఫినెట్గా ఆయన మంచి సీట్స్తో ముందుకు రావడానికి అయితే అవకాశం ఉంది.
ఓకే, నాకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి ఎక్స్ప్లెయిన్ చేయండి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇంకొక పాయింట్ అది మీకు చెప్తున్నానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈయన ప్రస్తుతానికి తీసుకున్న మకర కదా, ఏళ్ళనాటి శని ఎప్పుడైతే వచ్చిందో ఈ పాయింట్లో శని కూర్చున్నాడు గోచార రీత్యా.
మకరం కాదు కుంభంలోకి వచ్చాడు. అంటే ఇంతకుముందు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది సమయంలో చూసుకున్నప్పుడు శనీశ్వరుడు ఇక్కడ ఉన్నాడు గోచార రీత్యా, తర్వాత ఇక్కడ మకర రాశిలోకి వచ్చాడు, నెత్తి మీదకి వచ్చాడు. ఇప్పుడు మకరంలోకి నుండి కుంభంలోకి వెళ్ళాడు.
ఏవిడ ఆ నక్షత్రంలో పుట్టినారు గోచారం ఎప్పుడు అలాగే ఉంటుంది స్వామి. అక్కడ చెప్పేవాళ్ళు ఎవరు? ఏ నక్షత్రం ఆ నక్షత్రంలో పుట్టినాడు అందరికీ శని గురుడు అలాగే ఉంటారు గోచారంలో.
ఏంటమ్మా అయ్యా గురుబలం పెరిగింది కదా. ఇప్పుడు వచ్చిన వాళ్ళలో నేను చెప్తున్నా ఏంటంటే నలుగురు పార్టీలు తీసుకుంటే నలుగురులో ఎవరికి గురుబలం ఉంది, ఎవరికి ఏలినాటి కలిగింది, గోచార రీత్యా
రిక్షా తొక్కేవాడు అక్కడ అయిపోడు కదా. అదే గురుబల, అదే అదే రాశి వాళ్ళు అలా కాదు, అదే రాశి
ఆ పార్టీలో ఉన్న వాళ్ళు
గోచారి ఎవరికి ఇబ్బంది పడుతున్నారు, గ్రహచారికి ఎవరు ఇబ్బంది పడుతున్నారు, ఇవన్నీ మనం చూస్తాం.
అదే రాశి అదే రాశి వాళ్ళు రిక్షా తొక్కే వాళ్ళలో కూడా ఉన్నారు.
తెలిసిందండి. అందరినీ మనం చూడక్కలే, ఈ నలుగురిని చూస్తే సరిపోతుంది.
అదే రాశి అదే రాశి వాళ్ళు రిక్షా తొక్కే వాళ్ళలో కూడా ఉన్నారు.
ఈ నలుగురు చూస్తే మనకు క్లారిటీ వస్తుంది. ఈ నలుగురిలో చూసేటప్పుడు ఈయనకి గురుబలం ఉంది.
అలా అదే రాశిలో రిక్షా తొక్కే వాళ్ళు కూడా ఉన్నారు స్వామి.
ఇక్కడ నుండి డైరెక్ట్గా మకరాన్ని చూస్తున్నాడు, ఎక్కడ నుండి గురుడు తొమ్మిదో భావంతో చూస్తున్నాడు, భాగ్యస్థానం చూస్తున్నాడు. ఇక్కడ పంచమ భావంలో గురుడు ఉన్నాడు.
ఏమండి సూర్యనారాయణ గారు,
పంచమ భావంలో మకర రాశి గురుడు వచ్చినప్పుడు మంచి చేస్తాడా చేయడా, ఆ ప్రశ్న సమాధానం చెప్పండి. తర్వాత మిగిలిన విషయాన్ని మాట్లాడుకుందాం. పంచమ భావం పంచమ భావంలో గురుడు వచ్చినప్పుడు గురుడు భాగ్య దృష్టితో మకర రాశిని చూస్తున్నప్పుడు మకర రాశికి ఒక ఎలివేషన్ ఎలివేషన్ ఇస్తాడా ఇవ్వడా చెప్పండి.
ఆ చెప్తా, గోచారంలో చూసినప్పుడు అదే
మంచి చేస్తాడా చేయడా చెప్పండి. ఏం శని వచ్చినప్పుడు రెండు వేల పంతొమ్మిది నుండి ఇబ్బంది పడ్డారు, అది పాయింట్ కరెక్టే.
అదే అదే
శని వెళ్ళిపోయేటప్పుడు మంచి చేస్తాడు చేయడా, ఆ పాయింట్కి ఆన్సర్ ఇవ్వండి. ఇక్కడ ఉన్న జ్యోతిష్యులు అందరూ శని వెళ్తూ వెళ్తూ మంచి చేస్తాడు చేయడా చెప్పండి.
అక్కడికే
అవునా కదా చెప్పండి కరెక్ట్గా.
చెయ్యడండి, చేయడు చేయడు అన్ని జాతకులకి చేయడు, అన్ని లగ్నాల
ఉండండి ఒక పాయింట్. అవును చేస్తాడు కదా
నేను చెప్తాను, మీరు
వాళ్ళకి చెయ్యరు,
గురువు.
మీరు
ఎప్పుడైతే వినండి, గురు
అన్ని
రాజ్యస్థానం చూడలేదు, మీరు
నేను నెమ్మది వినండి, ఆయన
లగ్నాల వాళ్ళకి చెయ్యరు, అన్ని
రాజ్యస్థానం చూడలేదు.
ఆయన గురించి మాట్లాడుతాం మీరు.
రాసుల వాళ్ళకి చెయ్యరు.
రామకృష్ణ శర్మ గారు ఒక నిమిషం ఆగండి మీరు.
ఇక్కడ మనం చేస్తున్నాం ఆ రెండింటి వలన రెండు పాయింట్లు వచ్చాయా లేదా, ఈ రెండు ఈ గోచార రీత్యా ఈ రెండు
గోచారం
గో గోచారం పక్కన పెట్టండి సార్.
పాయింట్లు మిగిలిన వాళ్ళకు ఉన్నాయా లేదా, ఎవరు కాలే.
ఆయన అడిగేది గోచారం
అబ్బా
ఆయన గో
గురించి.
ఆయన అడుగుతూ గోచారమైన బాబు.
గోచారం రాజ్యస్థానం చూసుకోవాలి అక్కడ. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జాతకం ఉండండి, పవన్ కళ్యాణ్ జాతకం అద్భుతమైన జాతకం, వినండి పూర్తిగా అదే కంక్లూషన్ ఇస్తారు మీరు.
అబ్బా అక్కడ పాయింట్ ఆ పాయింట్ వద్దండి. మరి ఇంకే సరిపోయింది కదా.
చెప్పండి.
అదే పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా వెళ్ళి ఎవరితో పొత్తు లేకుండా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి జిల్లాలో ఒంటరిగా పోటీ చేసినట్లయితే బలమైనటువంటి ప్రత్యర్థిగా నిలబడేవాడు.
మీరన్న పాయింట్ కరెక్టే, వినండి.
కారణం ఏమిటి ఆయనకి అలా రావడం కారణం ఏంటంటే, ప్రస్తుతానికి శుక్రమహాదశ నడుస్తుంది. శుక్ర మహాదశ అంగారకుడు, శుక్రుల్లో కుజుడు అంతర్దశ నడుస్తుంది.
శని మహాదశ పవన్కి శని మహాదశ
ఇప్పుడు ఆయన చెప్పేది గోచారమే.
స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ, శని మహా స్టార్ట్ అయిపోయింది. గురువు వెళ్ళి శని మహాదశ మొదలైపోయింది మకరానికి.
స్టార్ట్ అయింది
శుక్ర మహాదశ నడుస్తుంది ఆయనకి.
లేదు శని
పార్టీ
గురువులో రాహు
జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయింది శని.
పార్టీ ముహూర్తం చూసుకోరండి, ఆయన పెట్టిన పార్టీ ముహూర్తం చూడరా.
అబ్బా నేను చెప్పేది వినండి, పవన్ కళ్యాణ్కి శని మహాదశ ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయింది ఇది.
ఒక ఒక చిన్న మీరేం చెబుతున్నారంటే, ఉండండి ఉండండి శర్మ గారు, మీరేం చెబుతున్నారంటే ఒక బలమైన జాతకం కూటమిలో కలిస్తే ఆ కూటమి వస్తుందంటారు, అంతే కదా?
పార్టీ ముహూర్తం రెండు వేల పద్నాలుగు
ఓకే ఓకే.
సింపుల్ అది తేల్చి పారేశారు.
సార్ మోడీ గారిని చూసి అందరూ వేస్తున్నారండి, ఎన్టీ రామారావు గారిని చూసి అందరూ వేశారండి, రాజశేఖర్ గారిని చూసి అందరికి వేశారండి. అందరూ తెలిసి ఎవడెవడో ఎన్టీ రామారావు ఎనభై మూడులో పార్టీ ఆరంభించినప్పుడు ఏ మనిషిని ఎవరికి గుర్తుపట్టారా?
ఇవన్నీ మన రాజకీయ
వాడు ఎవరో మనకు తెలిసే వాళ్ళందరూ
ఎయిటీ టూ ఎయిటీ టూ
మనం
రామారావు చూసి వేశారండి. జగన్మోహన్ రెడ్డిని రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన చూసి వేశారండి. ఒక్క ఛాన్స్ ఇస్తే చాలంటే వేశారండి.
ఇప్పుడు
మీకు తెలియదు ఆ
ఇప్పుడు అదే
కూడా ఆయన ఛాన్సే
విషయం?
అట్లా కాదండి.
ఇస్తారు, ఆయన చూసే వేస్తారు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా
మీరు
మీరు ఏం
ఆయన చూసే వేస్తారు.
మనం ఏమండి మీరు
మాట్లాడుతున్నారండి మీరు? చిన్నగా చూసే ఇప్పుడు ఏమంటే ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చేస్తే ఛాన్స్ ఇచ్చేసారు, అయిపోయింది.
కాదు, ఇప్పుడు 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 కూడా ఆయన చూసి వేయకూడదా?
ఇప్పుడు ప్రజలు వినండి, ప్రజాదరణ అదే
ఇప్పుడు కూడా ఆయన చూసి వేయకూడదా?
మీరు వ్యక్తిగతంగా మాట్లాడదండి, మీరు వ్యక్తిగతంగా మాట్లాడద్దు, వ్యక్తిగతంగా మాట్లాడద్దు, వ్యక్తిగతంగా మాట్లాడద్దు.
చెప్తున్నాను, ప్రజాదరణ వినండి, ప్రజాదరణ కావాలి అంటే అయ్యా వినండి, నెమ్మది చెప్తానండి. ప్రజాదరణ కావాలి అంటే శని యొక్క అనుగ్రహం ఉండాలండి. మాయ చేయాలంటే రాహు అని అనుగ్రహం ఉండాలండి. శని ప్రజాదరణ ఇచ్చేవాడు, కుజుడు కుజబలం ఇచ్చేవాడు, రాహు మాయా చేసేవాడు, గురుడు జ్ఞానం ఇచ్చేవాడు, బుధుడు మేధస్సు
అసలు
మీర
ఇచ్చేవాడు.
అసలు మీరు
మీరన్నమాట ప్రకారం
అలా ప్రజాదరణ ఇచ్చి శని అంటే నాలుగో వర్ణం వాళ్ళు అంటాం మనం.
జాతకంలో
శని అంటే ప్రజలు, రాజు దగ్గర శనీశ్వరుడు అంటే వాడు
మీ మీరన్నమాట ప్రకారం అయ్యా సూర్యనారాయణ శర్మ గారు, మీరన్నమాట ప్రకారం అయితే శని యోగించే జాతకం
జాతకానికి వస్తుంది.
శని ప్రజలు కుదురు
జగన్ జాతకం
జగన్ మరి దీనికి యోగించడా?
పాలన.
యోగించరు.
ఎందుకు ఎలాగంటారండి మీరు? మరి నేను గురు
ఒకటండి,
చంద్రబాబు
అనుగ్రహం వచ్చేసి శని వదిలేస్తుంటే
ఏమండి
చంద్రబాబు పవన్ కళ్యాణ్
వెళ్తూ వెళ్తూ మంది చేసిన యోగించాలి కదా.
అట అట్టగా సార్.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ గురు.
అంటే డెఫినెట్గా మేము చెప్తారు ఇప్పుడు.
ఆల్.